omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇది నీ సాయి అనుగ్రహం, నమ్మితే వెంటనే ఇది వినుబిడ్డా. ఎంతో అదృష్టం ఉంటేనే కానీ ఇది నీ కంట పడదమ్మా, చూసిన వెంటనే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి కాబట్టే ఈరోజు నీ సాయి ఆశీర్వాదం అందుకోగలిగావు. నా ఆశీర్వాదం నీకు ఉంది కాబట్టే నువ్వు నా ఈ మాటలు వినగలుగుతున్నావు. ఇది నీకైన సందేశం బిడ్డా, కొంచెం శ్రద్ధగా విను. ప్రస్తుతం నీ సమస్య ఏంటో చెప్పనా? బాబా, నా చుట్టూ ఎవరూ లేరు, నేను ఒంటరిని అని అనుకుంటున్నావు కదా. కానీ నిజానికి కారణం అది కాదు తల్లి. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను అర్థం చేసుకోవడం లేదని బాధపడుతున్నావు. నీ గురించి తెలియని వారి మధ్య నువ్వు బ్రతుకుతున్నావు. ఇదంతా నా కర్మ తండ్రి అని నువ్వు అనుకుంటున్నావు కదా. కానీ నీ ఎదుటి వారు ఒక మాట అని నిన్ను బాధ పెట్టినప్పుడు ఆ తప్పుని వాళ్ళు సరిచేసుకునేందుకు ఒక్క అవకాశం ఇవ్వు బిడ్డా. ఒకసారి వాళ్ళ చేత మోసపోయాక వారు ఎలాంటి వారో నీకే అర్థమవుతుంది కదా. కాబట్టి జరిగేవన్నీ మంచికే అని అనుకో. ఎవరు ఎలాంటి వారో నీకు అర్థమైంది కదా. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను అర్థం చేసుకోవడం లేదు అని బాధపడకు. అసలు నీ చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకో అమ్మా. అప్పుడే నీ సమస్యలు దాటడానికి నీకు బలం దొరుకుతుంది. అలాంటి సమస్యలు చిక్కులు దాటలేనప్పుడే నీకు దిగులు కలుగుతుంది. ఇక నువ్వు అర్థం చేసుకుంటే నీ దిగులు నిన్ను ఏమీ చేయలేదు. నీ బలహీనత ఏంటో తెలుసా? అతిగా మాట్లాడడం. నువ్వు కోపంలో ఉన్నప్పుడు ఎదుటి వారిని మాటలు అనేస్తున్నావు. నేను దేని గురించి చెబుతున్నానో నీకు తెలుస్తుంది కదా. ఇప్పుడు నేను చెప్పే మాటలు నిచ్చెన లాంటివి బిడ్డా. నువ్వు అర్థం చేసుకుంటే పైకి ఎక్కగలవు, లేదంటే కింద పడిపోతావు. నా మాటలు ఎలా ఉపయోగించాలి అనేది నీ ఓపికను బట్టే ఉంటుంది. నేను ఒక తండ్రిలా నీకిచ్చే సలహా ఏంటి అనంటే, ఎదుటి వారితో తక్కువగా మాట్లాడమ్మా. అనవసరంగా ఎవరితోనూ మాట్లాడుకు. నీకు కోపం వచ్చినా ఇబ్బందులు ఎదురైనా కొంచెం మౌనంగా ఉండు. అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడు తల్లి. అప్పుడే నీ ప్రతి సమస్యకి తీర్పు దొరుకుతుంది.
నువ్వు మౌనంగా ఉంటే అసలు సమస్యలే ఉండవు కదా. నువ్వు కోపంగా ఉండకుండా మౌనంగా ఉండు. నువ్వు ఎవరి దగ్గర కూడా నిరూపించుకోవాల్సిన అవసరం లేదమ్మా. వాళ్ళు నిన్ను అపార్థం చేసుకున్నా కానీ నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన పని లేదు. ఎవరితో కూడా అస్సలు గొడవలు పెట్టుకోవద్దు. ఎవరైనా కాదు లేదు అనంటే అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపో. అలా కాకుండా మీరు చేసేది తప్పు అని ఇతరులకు చెబితే నీకు ఏం లాభం పొందుతావు చెప్పు. కాలం అనేది అన్నిటికీ సమాధానం చెబుతుంది. ఇంకా ఒక మంచి ముగింపు కూడా ఇస్తుంది. నిజ నిజాలు నిజాయితీగా ఉన్నవారు ఇప్పుడు గెలవకపోవచ్చు, కానీ ఎప్పటికైనా తప్పకుండా అవే గెలిచి తీరుతాయి. అబద్ధాన్ని కిందకు తొక్కేసి నిజం పైకి తేరుతుందమ్మా. నువ్వు కూడా నిజాయితీగా ఉండు. అబద్ధం గెలుస్తుంది అనేది ఒక మాయ, నిజం గెలుస్తుంది అనేది వాస్తవం బిడ్డా. నీకు ఒకటి చెప్పనా, ఎప్పుడూ కూడా నిజానికే మంచి ఎక్కువకే శక్తి ఉంటుంది. ఇవి రెండు మనుషులు ఎవ్వరికీ భయపడవు. ఎవరు ఎన్ని అబద్ధాలు చెప్పినా ఏదో ఒకరోజు నిజం బయటపడాల్సిందేనమ్మా. అంతవరకు మౌనంగా ఉండు తల్లి. అన్నీ నేను చూస్తూనే ఉన్నాను కదా. నన్ను దాటి ఏదీ జరగదు. ఆ విషయం నీకు కూడా తెలుసు కదమ్మా. ఇక నువ్వు చేయాల్సింది నువ్వు చెయ్యి, మిగతాదంతా నేను చూసుకుంటాను. నువ్వు ఎప్పుడూ నా రక్షణలోనే ఉంటావని తెలుసుకో బిడ్డా. ధర్మం ఇప్పుడు ఓడిపోవచ్చు, కానీ చివరికి ధర్మం మాత్రమే గెలుస్తుంది. మంచివారు ఎప్పుడూ ఓడిపోరమ్మా. నువ్వు నా సంరక్షణలో ఉన్నావు. అలాంటి నీకు ఎందుకు భయం? నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.